గణపురం మండలం చెల్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో జరిగిన ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ పాయింట్స్. ఉమ్మడి వరంగల్ జిల్లాకు గొప్ప చరిత్ర ఉంది. ప్రపంచంలోనే భారతదేశానికి గొప్ప పేరు తెచ్చిన మాజీ ప్రధాని పివి నరసింహరావు ఈ ప్రాంతానికి చెందిన బిడ్డ. తొలిమలి తెలంగాణ ఉద్యమంలో కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ముందుండి పోరాడారు. తెలంగాణ ఉద్యమంలో కర్తక్రియగా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు వ్యవహరించారు. తెలంగాణను సాధించడంలో ముందు భాగంలో నిలబడ్డ ప్రొఫెసర్ జయశంకర్ ఈ ప్రాంతపు బిడ్డ. నల్ల బంగారాన్ని వెలికితీస్తున్న సింగరేణి కార్మికులు ఈ దేశానికి ఆదర్శంగా నిలిచారు. తెలంగాణ ఉద్యమంలో వేలాది మంది సింగరేణి కార్మికులు పిడికిలి బిగించి పాల్గొన్నారు. ఎన్టీఆర్ మొదట భూపాల్పల్లిని మండల కేంద్రంగా మార్చి బొగ్గు వెలికితీతకు పునాది రాయి వేశారు. భూపాలపల్లి జిల్లాను రద్దు చేస్తారని తప్పుడు విషయ ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో ఏ జిల్లాను తొలగించడం కానీ కొత్త జిల్లాను ఏర్పాటు చేయడం కానీ ప్రభుత్వ పరిశీలనలో లేవు. జిల్లా పునర్విభజన పైన అందరి అభిప్రాయాలు తీసుకుని అసెంబ్లీలో చర్చ చేసిన తర్వాత దీనిపైన ఆలోచన చేస్తాం. కుట్రలు కుతంత్రాలతో విష ప్రచారాలు చేస్తున్న వారిని గమనించాలి. భూపాలపల్లి జిల్లా ఎక్కడికి పోదు. తాత్కాలిక రాజకీయ ప్రయోజనం కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సింగరేణి కార్మికులకు సంబంధించిన మెడికల్ ఆన్ఫిట్ బోర్డును రద్దు చేస్తాం. సింగరేణి వారసత్వ ఉద్యోగాలపైన కొందరు విష ప్రచారం చేస్తున్నారు. మెడికల్ బోర్డు పైన విష ప్రచారం చేసే వారిని మోకాలపైన కూర్చోబెట్టాలి. సింగరేణి కార్మికులకు న్యాయం చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది.